అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం ఈరోజు కంప్లీట్ చేసుకుంటా ఉంది. మరి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వెన్నుపోటు తినాలి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వెన్నుపోటు తినాలి. అందుకే వైఎస్ఆర్సిపి నిరసన కార్యక్రమము నాలుగున పెద్ద ఎత్తున రాష్ట్రమంతా కూడా చేస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యంగా నియోజకవర్గాలు నాయకత్వంలో. ఈరోజు చంద్రబాబు నాయుడు గద్దెనెక్కారు. He has capitalized on the Modi's popularity. Modi popularity మీద గెలిచాడే తప్ప చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ప్రజలు నమ్మలే, ఎప్పుడూ నమ్మలే. ప్రతిసారి ఏదో అబద్ధం చేసి, ప్రతిసారి కూడా ఏదో పార్టీతోనేమో కూటమి చేసి గద్దెనెక్కాడే తప్ప అతని ఇండివిజువల్ ఇమేజ్తో మాత్రం ఎప్పుడు కూడా గెలవలే. ఆఖరికి మహానాడులో కూడా ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆ మహానుభావుడు పెద్ద ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో కూడా అబద్ధాలు, బ్రతికుండేటప్పుడు ఎప్పుడు కూడా అతను నోటి నుంచి అబద్ధం వచ్చేది కాదు. అలాంటి మహానుభావుడితో అబద్ధాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పించారన్నమాట. చీ కొట్టారు తెలుగుదేశం కార్యకర్తలు కూడా. ప్రతి దగ్గర బ్యాక్ స్టాబింగే. ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావుని బ్యాక్ స్టాబ్ చేశారు. ప్రధానమంత్రి అవుతున్న స్టేజ్లో, మన ఆంధ్ర రాష్ట్ర గౌరవం నిలబెట్టే స్టేజ్లో అతన్నేమో స్టాప్ చేశారు, హత్య చేశారు, మానసిక హత్య చేశారన్నమాట. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గెలిచింది. అప్పుడేం ప్రమాణం చేశారు? రైతు రుణమాఫీ అన్నారు. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు.
అన్నా, రైతు రుణమాఫీ అంటుంది తెలుగుదేశం, మనం కూడా రైతు రుణమాఫీ ఇద్దామని అంటే చేయలేని హామీలు చెయ్యొద్దు అని చెప్పేసి ఆ మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారన్నమాట. సో ఆ ఒక్క మాటకి కట్టుబడి జరగలేనివి జరుపుతానని చెప్పి చెప్పడానికి నోరు రాక ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఓటమి చెందడం జరిగింది. ప్రజల్ని మళ్ళీ వంచాడు చంద్రబాబు నాయుడు, మళ్ళీ బ్యాక్ స్టాప్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు నూట యాభై సీట్లు ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓటమి చెందలే. ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మేము ఓటేస్తామని అని అంటున్నారు. మరి ఏదో రకంగా జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే అతని విషయాలు మనం కొన్ని చెప్పుకోవాలి. Oxygen of democracy is liberty అంటారు అన్నమాట Babasaheb Ambedkar. Oxygen of democracy is liberty. Questioning the government is democracy. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి, ఆ డెమోక్రసీని ఇస్తున్నాను అని చెప్పేసి జగ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారన్నమాట. ఈరోజు అసెంబ్లీలో క్వశ్చన్ చేయడానికి ప్రతిపక్ష హోదా ఎవరే? అసెంబ్లీనేమో ఒక నోటీస్ బోర్డు మాదిరిగా తయారు చేశారు ఈ చంద్రబాబు నాయుడు. వాళ్ళకుండే క్రషింగ్ మెజార్టీతో ఏమో రబ్బర్ స్టాంప్ మాదిరిగా ఏది కావాలంటే అది పాస్ చేసుకుంటున్నారు, రబ్బర్ స్టాంప్ గుద్ది. పైన క్వశ్చన్ చేద్దామంటే, గవర్నమెంట్ మీద క్వశ్చన్ చేద్దామంటే ఆ లిబర్టీని కూడా హరించి కేసులు పెడతామన్నారు. అంటే డెమోక్రసీని కూని చేస్తామన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూని చేస్తామన్నారు. ఈరోజు బాబాసాహెబ్ ఏం చెప్పారంటే, removal of poverty is not just of charity, it's production of fundamental right, the right to dignity and decent life. Poverty remove చేయాలి, అది ఒక నువ్వు దానం కాదు నాయకుడా. మరి అలాంటిది సంవత్సరం కాలంలో నీవు ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి? నువ్వు ఒక్క దమ్మిడి అయినా సరే పేద ప్రజలకు ఇచ్చావా, ఆదుకున్నావా? పేద ప్రజల డబ్బంతా కూడా నువ్వేమో తీసుకుని వెళ్ళి అమరావతిలో పోస్తానంటావు అన్నావు. నువ్వు అమరావతిలో పోస్తానంటున్నావు, అది ఎవరిది? పేద ప్రజలది. సంవత్సరం కాలంలోనే జీడిపి ఎంత? రాష్ట్ర G D P three point eight percentage అంట. కరోనా సమయంలో కూడా ఎయిట్ పాయింట్ నైన్ తీసుకొచ్చిన మగాడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు.
భారతదేశం జీడిపి ఏమో డబల్ డిజిట్లో పరుగులు తీస్తా ఉంటేనేమో నీదేమో త్రీ పాయింట్ ఎయిట్. సిగ్గనిపించట్లేదా చంద్రబాబు నాయుడు?